హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చానండి. మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఈ పొలం దగ్గరే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే వచ్చాను పొలం దగ్గరికి అయితే. నేనైతే ఈ పొలము దగ్గరికి వచ్చి అమ్మ చనిపోయి 6 సంవత్సరాలైంది. అమ్మ ఉన్నప్పుడైతే పొలం పెడతాన్నాము, అప్పుడైతే వస్తాన్నాము. పొలం పెట్టినప్పుడల్లా మేము ఇక్కడికి వచ్చి పని చేస్తాన్నాము. అమ్మ చనిపోయిన తర్వాత అయితే పొలం అయితే పెట్టలేదండి. ఇంకా నేను కువైట్కి పోతా వచ్చా అయితే పొలం దగ్గరికి రాలేదు. ఈరోజు అయితే నేను మా బాబాయ్ అయితే పొలం దగ్గరికి వచ్చామన్నమాట, మా చిన్నాన్న నేను. ఇదంతా మా అమ్మ వాళ్ళ పొలము. ఇక్కడ రేణి చెట్టు కనపడుతుంది కదా, మధ్యాహ్నం అయితే ఈ రేణి చెట్టు కింద కూర్చొని ఫుడ్ తినేవాళ్ళం అనమాట. వాటరు అన్నీ ఇక్కడే పెట్టుకునే వాళ్ళము. ఎండ కాచి ఇక్కడికి వచ్చి కూర్చుండే వాళ్ళము. ఎండగా ఉంది, ఉండు నాన్న ఉండు నాన్న అని ఇక్కడ కూర్చొని, రాండమ్మ అయిపోదు చేను రాండమ్మ అని మా నాన్న పిలిచంటే మేము ఇక్కడైతే కూర్చుండే వాళ్ళం అనమాట. మా జ్ఞాపకాలన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేయండి.